హలో అధ్యక్ష, నమస్కారం అధ్యక్ష. 25 సంవత్సరాల క్రితం 98 డీఎస్సీ ఎగ్జామ్ పెట్టినప్పుడు అందులో క్వాలిఫై అయ్యి కూడా ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేసిన పొరపాటు వల్ల సుమారుగా 6,800 మంది క్వాలిఫై అయ్యి కూడా ఆ రోజు ఉపాధ్యాయులు కాలేకపోయినారు. సుమారు 25 సంవత్సరాలుగా వాళ్ళందరి చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు, ఎందరినో ప్రాధాయపడ్డారు. ఈ క్రమంలో 6 మంది ముఖ్యమంత్రులు కూడా మారారు, కానీ వీళ్ళ తలరాతలు కానీ మారలేదు. ఎవరు ఈ నిరుద్యోగుల గురించి కూడా పట్టించుకోలేదు. యుగానికి ఒక్కడు మాత్రమే పుడతాడు, మాట ఇస్తే తప్పకుండా చేస్తాడు అన్నట్లుగా ఇన్ని దశాబ్దాల తర్వాత కేవలం మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే వాళ్ళని దగ్గరకు తీసుకున్నారు. సుమారుగా 4070 మందికి ఈ వయసులో వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు, అంటే ఉపాధ్యాయులుగా వారందరికీ కూడా అవకాశాలు ఇవ్వడం చాలా గొప్ప నిర్ణయం అధ్యక్ష. అయితే వీరికి ఉద్యోగాలు ఇవ్వడమే కాక మొదటి రోజు నుంచి కూడా మినిమం టైం స్కేల్ను కూడా అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది. ఇక సాధ్యం కాదనుకుంటున్న తరుణంలో ఇంత లేటు వయసులో సైతం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఉద్యోగం పొందిన వీరందరూ కూడా జీవితాంతం జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటారు. అయితే ఈ 4072లోని నాన్ జాయినింగ్స్తో పాటు ఈ కొద్ది రోజుల్లోనే వీళ్ళు కొంతమంది రిటైర్మెంట్ కూడా కావడం జరిగింది. ఈ ఖాళీలన్నింటినీ కూడా ఇంకొన్నింటిని కూడా యాడ్ చేసి సుమారుగా ఈ 98 డిఎస్సిలో మిగిలిపోయిన వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారులందరూ కూడా చెప్తా ఉన్నారు. వీటన్నింటినీ కూడా పరిశీలించి ఎంతమందికి మనం గరిష్టంగా ఇవ్వగలమో చూసి వారందరికీ కూడా త్వరగా ఆ ఉద్యోగాలు కనుక ఇవ్వగలిగితే వారందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేస్తారని వారందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా అధికారులు త్వరితగతిన మనం ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలమో వారందరికీ కూడా ఇవ్వాలని ప్రభుత్వం వారికి నేను మీ పరంగా.
కల్పలత గారు. కల్ప.